అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోర్సుపాటి. Narada మీడియాకి స్వాగతం. రష్యాలో ఉన్నటువంటి దగస్తాన్ ప్రాంతంలో గుర్తు తెలియని కొందరు దుండగులు ప్రార్థనా స్థలాలను లక్ష్యంగా చేసుకుని కాల్పులకు పాల్పడ్డారు. ఆ కాల్పుల్లో కనీసం పదహైదు మంది మరణించారు, చాలామందికి గాయాలయ్యాయి. రష్యా ఉత్తర కాకసస్లో ఉన్నటువంటి దగస్తాన్ ప్రాంతంలో కొందరు అగంతకులు చర్చిలు, సినగాగులలో, అంటే ఆ యూదుల ప్రార్థనా స్థలం సినగాగ్ అంటే సినగాగులతో పాటు ఒక పోలీస్ పోస్ట్ మీద కూడా కాల్పులు జరిపారు. దగస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద పట్టణం మకాచ్కలా, తీర ప్రాంత పట్టణం డెర్బెంట్లలో ఈ కాల్పుల సంఘటనలు జరిగాయి. ఒకే సమయంలో జరిగాయి కూడా. డెర్బెంట్లో సినగాగ్, చర్చి ఈ రెండింటికి కూడా దుండగులు నిప్పు పెట్టారు. దగస్తాన్ గవర్నర్ సిర్గై మెలికోవ్ వాటిని ఉగ్రవాద దాడులుగా అభివర్ణించారు. మృతుల్లో ఒకరు చర్చి ఫాదర్, అట్లాగే చాలామంది సాధారణ పౌరులు కూడా ఉన్నారు, కొందరు పోలీసులు కూడా ఉన్నారు అని మెలికోవ్ వెల్లడించారు. అట్లాగే ఈ ఉగ్రవాద దాడుల వెనక ఎవరి హస్తం ఉందో, వాళ్ళ లక్ష్యం ఏంటో కూడా మాకు తెలుసు అని మెలికోవ్ టెలిగ్రామ్ సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. వాళ్ళెవరూ ఆయన స్పష్టం చేయలేదు, కానీ ఉక్రెయిన్తో జరుగుతున్నటువంటి యుద్ధం గురించే ఆయన ప్రస్తావించారని తెలుస్తూ ఉంది. అట్లాగే మకాచ్కలా, డెర్బెంట్ పట్టణాల్లో పరిస్థితిని పోలీసులు అదుపులోకి తీసుకొచ్చారని మెలికోవ్ తెలియజేశారు. దుండగులపైన పోలీసులు ఎదురుకాల్పులు జరిపారు. పోలీసు కాల్పుల్లో మకాచ్కలా పట్టణంలో నలుగురు, అలాగే దెర్బెంట్లో ఇద్దరు దుండగులు హతమయ్యారని కూడా మెలికోవ్ వెల్లడించారు. పదహైదు మంది మరణానికి సంతాప సూచకంగా అక్కడ మూడు రోజులు అంటే సోమ, మంగళ, బుధవారాలు దగస్తాన్ ప్రాంతంలో సంతాప దినాలు ప్రకటించారు. అట్లాగే ప్రభుత్వ కార్యాలయాలపైన జెండాలు సగానికి దించారు. ఆ ప్రాంతంలో వినోద కార్యక్రమాలన్నింటినీ కూడా ఆ టైంలో రద్దు చేశారు. రష్యా ఇన్వెస్టిగేటివ్ కమిటీ ఈ ఘటన పైన దర్యాప్తు మొదలుపెట్టింది. ఈ సంఘటనకి తామే బాధ్యులమని చెప్పుకుంటూ ఇప్పటి వరకు ఏ సంస్థ కూడా ప్రకటించుకోలేదు. నిజానికి త్రీ మంత్స్ బ్యాక్ రష్యా రాజధాని మాస్కోలో ఐసిస్ ఉగ్రవాదుల దాడిలో నూట నలభై ఐదు మంది ప్రజల ప్రాణాలు కోల్పోయారు. గత కొన్ని సంవత్సరాలుగా రష్యా ఎదుర్కొన్నటువంటి అతిపెద్ద దాడి ఇది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు జరిగినటువంటి దాడి కేవలం దగస్తాన్ ప్రాంతంలో ఉన్నటువంటి రష్యా జరిగినటువంటి దాడి. ఇది రష్యా అంతా కూడా కలకలం సృష్టిస్తూ వచ్చింది. మన దేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ మూల ఎక్కడ చూసినా ఇదే పరిస్థితి. ప్రపంచం మొత్తం జాగరూకతతో వ్యవహరించాల్సినటువంటి అవసరమైనటువంటి ఒక ఉమ్మడి వ్యూహంతో ఈ ఉగ్రవాద మూకల్ని సమష్టిగా ఎదుర్కోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారత్ మాతాకి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.